Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో కామారెడ్డి మండల ప్రజా పరిషత్ సభ్యుల పదవీ కాలం రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముగింపు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కామారెడ్డి మండల M P P Anjaneyulu, vice M P P Uradonda Naresh Kumar ఆధ్వర్యంలో ఎంపీటీసీలకు ఘనంగా సన్మానించారు. అనంతరం ఎంపీటీసీలు, కార్యాలయ సిబ్బంది M P P Anjaneyulu, vice M P P Naresh ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా M P P Anjaneyulu, vice M P P Uradonda Naresh మాట్లాడారు. గత ఐదు సంవత్సరాలుగా తమ వంతుగా గ్రామాలను అభివృద్ధి చేయడం జరిగిందని, మాకు సహకరించిన గ్రామ ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటామని తెలిపారు.
ఎంపీటీసీలు అందరూ మంచిగా సహకరించారు. సర్పంచులు అందరూ బాగా సహకరించారు. గ్రామ అభివృద్ధి చాలా చేశాం. ఇక ముందు అవకాశం వస్తే మళ్ళీ చేయడానికి ప్రయత్నిస్తాం. అందరూ.
ముగింపు మా ఎంపీటీసీగా పదవీ విరమణ ఉంది. వాస్తవానికి చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మేము ఇన్ని ఐదు సంవత్సరాలు కూడా ఒక అన్నదమ్ముల్లాగా మరియు అక్కతమ్ముల్లా కలిసిమెలిసి ఉన్నాం. ఎక్కడ భేదభావం లేకుండా కూడా అందరం కలిసిమెలిసి పనిచేసుకొని ఏ ఊరు ఏ సర్పంచ్ ఏ ఎంపీటీసీ ఆ ఎంపీటీసీ దగ్గర చాలా అభివృద్ధి చేశాం. ముందు కూడా అభివృద్ధి చేయడానికి మాకు అవకాశం కల్పించాలని కోరుకుంటూ, అదేవిధంగా మనము ఇది విరమణ కాదు, మనకు ఇంకా కొత్త ఉత్సాహంతో ఇంకా ఉత్సాహంతో పనిచేసాం. ఇంకా ఉత్సాహం పనిచేయడానికి కూడా మీ అందరూ సహకారం సహకరించారు. మా ఎంపీటీసీ ఆఫీస్ కానీ మరియు సర్పంచ్లు కానీ మరియు సెక్రటరీ కానీ ప్రతి ఒక్కరు సహకరించారు. ఈ విధంగా సహకరించి మన ఊరి యొక్క మన మన పల్లెటూరు యొక్క అభివృద్ధి ముందు సాగించాం. అదేవిధంగా ముందు సాగిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.